నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కేటాయించాలి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులను.
కేటాయించాలి, కేటాయించాలి,
కేటాయించాలి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులను విడుదల చేయాలి.
కేటాయించాలి, కేటాయించాలి,
పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే కేటాయించాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
బడ్జెట్ ప్రభుత్వ విద్యారంగానికి కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి,
ప్రభుత్వ విద్యారంగానికి బడ్జెట్ను వర్ధిల్లాలి.
కేటాయించాలి, కేటాయించాలి,
విద్యార్థి యువజన ప్రజా ఉపాధ్యాయ సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. విద్యార్థి ఉపాధ్యాయ యువజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ముప్పై శాతం బడ్జెట్ కేటాయింపు చేయాలనేది ప్రధానమైన అంశము. ఈ అంశాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకొని పిల్లల భవిష్యత్తు కోసం అడుగుతా ఉన్నాము. పిల్లలు ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేద ప్రజలు, పేద పిల్లలు, పేద విద్యార్థులు చదువుతున్నారు కాబట్టి వారికి అనారోగ్యంగా ఉండొద్దని, మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండంటే మంచి పౌష్టికాహారం కావాలని గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం బేచి పడావో బేచి బటావో అని అనే పదం కాదు, కానీ ఆరోగ్యంగా పిల్లలు ఉంటుండ్రా లేదా, ఫస్ట్ అమ్మాయిలు రక్తహీనతో బాధపడతా ఉన్నారు, అలాగే అబ్బాయిలు అయితే చిన్న వయసులోనే చితికిపోతా ఉన్నారు వాళ్ళకి అనారోగ్యంగా. ఎందుకంటే పౌష్టికాహారం లేని పేద పిల్లలు కాబట్టి వాళ్ళకి మంచి పౌష్టికాహారం అందాలని మేము బడ్జెట్ కేటాయింపు ముప్పై శాతం కావాలని మేము ప్రజా సంఘాల నుండి డిమాండ్ చేస్తా ఉన్నాము. దీనికి సపోర్ట్గా మేము కూడా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఉద్యమము ఈ విద్యార్థుల కోసం మరిదశ ఉద్యమం కూడా స్టార్ట్ చేయడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా పేద ప్రజలు కాన్వెంట్ స్కూళ్లలో డబ్బులు పెట్టి చదివిస్తున్నారు. పేద ప్రజలకైతే కూలి లేని పరిస్థితిలో, విద్యార్థి ఫీజు లేని కట్టలేని పరిస్థితిలో, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ఎంచుకొని వాళ్ళు చదివిస్తారు కాబట్టి ఆ విద్య మరి కొనసాగాలంటే, విద్యార్థులు బలపడాలంటే విద్యకు మంచి విద్య పేదలకు అందాలని, పేద పేదలను ఆదుకోవాలని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇదే విధంగా ముప్పై శాతం గిట్ట రిజర్వేషన్ గిట్ట అమలు చేయాలంటే మేమందరము తల్లి దగ్గరికి వెళ్ళి, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి విద్యార్థులకు న్యాయం చేయడం దశగా మేము పోరాటంలో ముందుంటామని తెలియజేస్తాం.
సమావేశంలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మరి ప్రభుత్వం ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో కనీసమైనటువంటి వసతులు లేక ఈరోజు పేద విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరొక వైపు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్మెంట్స్, స్కాలర్షిప్లు సరైన సమయంలో ఇవ్వక పేద విద్యార్థులు ఈరోజు చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం ద్వారా ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భ్రష్టు పట్టేటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ వచ్చే బడ్జెట్లో ప్రభుత్వం ఈ పేద విద్యార్థులకు ఒక నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి భోజనం అందించేటువంటి విధంగా సంక్షేమ హాస్టళ్లకు, గురుకులాలకు, కేజీబీవీలకు, అదేవిధంగా మోడల్ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలకు అందరికీ కూడా ఒక ఉన్నతమైన విద్య, అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఒక క్వాలిటీ భోజనం అందించేటువంటి విధంగా నిధులు నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం కేటాయించకపోతే మరి అన్ని సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి యూటీఎఫ్ అధ్యక్షుడిగా నేను పర్కాల రవీందర్ను హాజరయ్యాను. ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడిగా ఉపాధ్యాయ మేధావి వర్గ ఆలోచన విధానం ప్రకారం ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కేవలం రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వ విద్యారంగానికి ముప్పై ఐదు ముప్పై శాతం బడ్జెట్ కేటాయిస్తే తప్ప జరగని అభివృద్ధి అభివృద్ధి జరిగే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా అత్యల్ప బడ్జెట్ను మాత్రమే కేటాయించింది. దీన్ని ఈ రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముప్పై శాతంకు పెంచాలని చెప్పి, కేటాయించాలని చెప్పి మా తరఫున మేము ప్రభుత్వానికి వినియోగించుకుంటాం.
ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రానున్నటువంటి అసెంబ్లీ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి వివిధ విద్యార్థి, యువజన, ప్రజా, ఉపాధ్యాయ, సామాజిక సంఘాలు అందరూ కూడా, తల్లిదండ్రుల సంఘాలు కూడా హాజరు కావడం జరిగింది. మరి ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం రోజు రోజుకు నిర్వీర్యమైపోతా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము విద్యారంగాన్ని సరిగా పట్టించుకోవడం లేదు. ఈ వచ్చేటువంటి బడ్జెట్లోనైనా విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిపోతా ఉన్నా ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి కేటాయించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి ఏదైతే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి మధ్యాహ్న భోజనానికి కూడా నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విద్యారంగ పరిరక్షణ కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి, యువజన, ప్రజా, సామాజిక, మహిళా, తల్లిదండ్రుల సంఘాలను కలుపుకొని రానున్న కాలంలో ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన ఉద్యమాభివందన తెలియజేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. వారికి కేపీఎస్గా సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే నిధులు నియామకాల ద్వారా ఈ తెలంగాణ తెచ్చుకున్నాము. అత్యధికము తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు అనేటోళ్ళు బలిదానం కావడం జరిగింది. కానీ నిధులు నియామకాలు అనేటివి అంకెలకే పేపర్లకే పరిమితమైన తప్ప అవి పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టడంలో గత ప్రభుత్వం కావచ్చు, మార్పు కోరుకొని ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కోటేసారు. ఈ ప్రభుత్వం కూడా అదే రకంగా ఉంది. ఒక విద్యాశాఖ మంత్రి లేడు. నిధులు అనేటివి ఇప్పుడు గత పక్క రాష్ట్రాలు చూసుకున్నట్టు కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అత్యధిక నిధులు కేటాయిస్తూ కొద్దిగా గొప్ప కేటాయిస్తూ, కానీ ఆరు ఏడు శాతం ఎనిమిది శాతమే మన రాష్ట్రంలో నిధులు కేటాయించి ప్రభుత్వ పరిరక్షణ విద్య ఎట్లా ముందుకెళ్తుందని సందర్భంగా అడుగుతున్నాం. అత్యధికము ఎస్సీ ఎస్టీలు బీసీలు అత్యంత పేద బడుగు బలైన వర్గాల ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుతున్నారు. వారికి కనీసమైనటువంటి సౌకర్యాలు లేవు. గతంలో మన ఊరు మనబడి అనే కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది, కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అవి సక్సెస్ఫుల్ కాలేవు. ఎందుకంటే ఇంకా కూడా నిర్లక్ష్యం గురవుతున్నాయి. ఆ నిధులు కూడా పూర్తి స్థాయిలో రాలేని పరిస్థితిలో ఉంది. అందుకనే మేము ఒకటే చెప్తున్నాం, ఎస్ఎఫ్ఐగా ఈరోజు వాళ్ళ డిమాండ్ అనేది ముప్పై శాతం నిధులు కేటాయిస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఒక పక్క ఈరోజు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ కావచ్చు, అనేకమైన విద్యార్థులు పేద బడుగు విద్యా విద్యార్థులు మొత్తం కూడా రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతారు. అవి కూడా రిలీజ్ చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే ఈరోజు దేశ భవిష్యత్ అనేది మొత్తం కూడా విద్యార్థి దశ నుంచి మొదలవుతుంది. కాబట్టి ఆ విద్యార్థుల నిర్లక్ష్యం గురై చేస్తే మేము ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా అన్ని రకాలుగా మేము మా తెలంగాణ ఉద్యమం ఏ రకంగా ఉద్యమించినామో ఆ రకంగా మళ్ళా ఆ ఉద్యమాలు అనేటి తెలంగాణకి ఈ ప్రజలకి చైతన్యానికి కొత్త కాదని సందర్భంగా తెలియజేస్తూ, రానున్న బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడే దిశగా ఈరోజు ప్రభుత్వం ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి జేవీ అధ్యక్షుడిగా ఎస్ సంపత్ కుమార్ అని నేను అటెండ్ అయ్యి చెప్పడం ఏమనగా, రాష్ట్ర బడ్జెట్లో, రాష్ట్రం కేటాయించబోయే బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం బడ్జెట్ మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి ఎస్ఎఫ్ఐ గారు చెప్పారు. దానికి పూర్తి మద్దతు ప్రతి వ్యక్తి నుంచి ఉంటుంది. కానీ బడ్జెట్లో పూర్తిగా అత్యల్పంగా కేటాయించి నిపుణ భారతం, నైపుణ్య భారతం కావాలని చెప్పి మోడీ గారు ఒకవైపు చెప్తున్నారు చెప్తున్నారు. నైపుణ్య భారత్ ఎట్లా ఉంటుందో, మరి నైపుణ్య భారత్ ఎలాంటి బడ్జెట్ లేకుండా, ఎలాంటి ఏది లేకుండా కనీసం పాఠశాలలకు వెళ్తే ల్యాబ్ల సంగతి దేవుడెరుగు.
అక్కడ కనీస అవసరాలైనటువంటి యూరినల్స్ కానీ, ఇంకా ఏమే కానీ, ఇంకేమైనా నీటి వసతి కానీ, మంచినీళ్ళ వసతి కానీ లేకున్నటువంటి పరిస్థితులలో విద్యార్థులు ఉంటున్నారు. ఇవాళ స్కాలర్షిప్ లేక భోజనాలు సరిగా లేవు, మెను ప్రకారం భోజనాలు పెట్టలేకపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం నిపుణ భారతదేశాన్ని తయారు చేయాలంటే ఆరోగ్యవంతమైనటువంటి విద్యార్థులు, ఆరోగ్యవంతమైనటువంటి యువత కనుక ఉన్నట్టయితే నైపుణ్యం కలిగినటువంటి నాలెడ్జ్ ఉంటుంది. ఆ నైపుణ్యం కలిగినటువంటి విద్యా వ్యవస్థ ఉండాలని చెప్పనుకుంటే, ఆ విద్యార్థులు డెవలప్ కావాలనుకుంటే బడ్జెట్ అనేది చాలినంతగా ఉండాలి. ఆ చాలినంత బడ్జెట్ ఉంటే ఈ విద్యార్థులు అంటే ముఖ్యంగా గవర్నమెంట్ వ్యవస్థ అంతా కూడా పేద వర్గాలది కాబట్టి గవర్నమెంట్ విద్యాశాఖ అంతా కూడా ఉండేది ఎంత అంటే దానిలో ఉన్నదంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అది కూడా ఫైనాన్షియల్గా వీకర్ సెక్షన్స్ అందరూ కూడా ఈ గవర్నమెంట్ పాఠశాలలో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కార్పొరేట్ విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులు సమానంగా తీసుకురావాలని చెప్పారు. అలాంటి విద్యను మనం ఇక్కడ అందించినప్పుడు మాత్రమే సమాన విద్యతో సమాన అవకాశాలు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి లేని పక్షంలో ఈ గవర్నమెంట్ వ్యవస్థలో చదువుకున్నటువంటి పిల్లలు వారితో పోటీ పడలేక నిరుద్యోగులుగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యారంగంలో ఉన్నతమైనటువంటి ఆదర్శాలు చెప్పేటువంటి గవర్నమెంట్స్ తప్పకుండా ముప్పై శాతం బడ్జెట్ను ప్రవేశపెట్టి అది ఖర్చు అయ్యేటట్టు చూసి విద్యార్థులకు, విద్యా వ్యవస్థకు సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.